సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరిగమపదనిధతాం వీణాసంక్రాంతకాంతహస్తాంతాం శాంతాం మృదులస్వాంతాం కుచభరతాం నమామి శివకాంతాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని స్మరిస్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి మీ అందరూ ఇంత పెద్దన హా హాజరవడంతో మీకందరికీ ఆయన మీద ఎంత భక్తి ప్రపత్తులున్నాయో, ఎంత ప్రేమ ఉందో నాకు అవగతమవుతోంది. లోకంలో ఎందరో జన్మిస్తూ ఉంటారు, కానీ కారణ జన్ములైనటువంటి వారు మాత్రం కొంతమందే ఉంటారు. వీళ్ళు కారణ జన్ములు అని చిన్నతనంలోనే వాళ్ళ యొక్క తేజస్సుని గుర్తించగలిగినటువంటి పెద్దలు కూడా ఉంటారు. ఒకప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పుట్టినప్పుడు ఆవిడ చిన్నతనంలో ఆడుకుంటూ ఉండగానే వాళ్ళ అమ్మగారు షణ్ముగ వడివు, ఆవిడ చేసినటువంటి మధురైలో ఉన్న మీనాక్షి సేవ ఫలితంగా గంధర్వ కాంత ఒక ఆమె శాపవశాత్తు నీ కడుపున పుట్టింది, ఈమె ప్రపంచ స్థాయిలో కీర్తి పొందుతుంది, ఈమె పాట చిరకాలం అట్లా ఉండిపోయి శాంతినిస్తుంది అని చెప్తే అప్పట్లో వాళ్ళ అమ్మగారికి కానీ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి కానీ అది చాలా విచిత్రంగా అనిపించింది. అట్లాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కూడా కారణజన్ములు. ఆయన గంధర్వాంశతో జన్మించినటువంటి వారు. దానికి ప్రబల నిదర్శనం దివిసీమ ప్రాంతంలో పెదకల్లేపల్లి అని ఒక క్షేత్రం, నాగేశ్వర క్షేత్రం అంటారు. ఆ పెదకల్లేపల్లి ప్రాంతంలో పుట్టిన వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప గాయకులు, గొప్ప గొప్ప కవులు. వేటూరి సుందరరామమూర్తి గారు, పారుపల్లి రామకృష్ణయ్య పంతులు గారు, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి చెందినవారే. అటువంటి పెదకల్లేపల్లికి చాలా దగ్గరలోనే ఒక పది కిలోమీటర్ల లోపు ఒక క్షేత్రం ఉంది, దాన్ని టేకుపల్లి అంటారు. ఈ మధ్య మేమందరం దాదాపుగా ఒక రెండు వందల యాభై మంది కలిసి దివిసీమకి తీర్థయాత్ర కోసం వెళ్ళాము. ఆ వెళ్ళినప్పుడు ఒక ప్రదోష వేళలో మేమందరం ఆ టేకుపల్లి క్షేత్రానికి వెళ్ళడం జరిగింది. ఆ టేకుపల్లి క్షేత్రంలో ఒక పరమాద్భుతమైన శివలింగం ఉంటుంది. అది కృష్ణానదీ పరివాహక ప్రాంతంలో ఉంటే ఒక మహానుభావుడు స్కాంద పురాణం అంతా చదివి కృష్ణానదీ పరివాహక ప్రాంతంలో ఈ శివలింగం ఉంది, ఇది గొప్ప తేజస్సు కలిగిన శివలింగం, ఇటువంటి శివలింగాన్ని కాపాడుకుని ప్రతిరోజు అర్చన జరగాలని అప్పట్లో అక్కడ ఉన్నటువంటి జమీందారుని అభ్యర్థిస్తే వాళ్ళు ఎత్తు చేసి దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ దేవాలయాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ప్రతిరోజు అర్చనలు, పూజలు, అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉండేవి. అటువంటి టేకుపల్లి క్షేత్రంలో నిజానికి ఆ రోజుల్లో వేళ్ల మీద లెక్క పెట్టగలిగినన్ని కుటుంబాలు మాత్రమే ఉండేవి. అటువంటి టేకుపల్లి క్షేత్రంలో ఉన్నటువంటి శివాలయంలో శివలింగానికి అత్యంత భక్తి ప్రపత్తులతో అభిషేకం చేసి పూజ చేసినటువంటి వారిలో ఒకరు ఘంటసాల సూర్యనారాయణ గారు. సూరయ్య గారు సూరయ్య గారు అంటూ ఉండేవారు. రత్తమ్మ గారు ఆయన భార్య గారు. ఆయనకి ప్రపంచం పట్టేది కాదు. సూర్యనారాయణ గారికి ఎప్పుడూ శివభక్తి. ఆ పరమశివలింగాన్ని సాక్షాత్ పరమేశ్వరుడే అన్న భావనతో అర్చన చేస్తూ ఎక్కడైనా హరికథలు జరిగితే ఆ హరికథలు పాడడానికి చెప్పడానికి ఆయన బయలుదేరి వెళుతూ ఉండేవారు. ఆయన పరమశివుణ్ణి చేసిన ప్రార్థన గంధర్వాంశతో ప్రపంచ ప్రఖ్యాతి వహించినటువంటి వాడు. తను పాట పాడితే ప్రపంచం అంతా కూడా ఆనందంతో ఓలలూగిపోయేటట్టుగా చేయగలిగిన వాడు నాకు కుమారుడుగా లభించాలి అని కోరుకున్నారు. ఆ పరమశివుని యొక్క అనుగ్రహ విశేషం చేతనే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆయన కుమారుడుగా జన్మించారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గంధర్వాంశతో వచ్చినటువంటి గొప్ప గాయకుడు. ముందు పెట్టుకోవాలి బాబు, మీరు మధ్యలో వచ్చి ముందు పెట్టుకోండి, వెనక్కి పెట్టుకోండి అంటే అంత గొప్ప గాయకుడు ఆ తండ్రి గారు చేసినటువంటి శివార్చన చేత కలిగారు. ఘంటసాల గారే తన జీవితంలో అనేక పర్యాయాలు చెప్తుండేవారు, మా తండ్రి గారు చేసినటువంటి శివ పూజ, ఆయన చేసిన అభిషేకం, ఆయన చేసిన తపస్సు కారణంగానే నాకు ఇవాళ ఇంత సంగీతం అబ్బింది అని చెప్తుండేవారు. అసలు పుస్తకాల్లో పాట పాడుతూ ఉంటే చిన్నప్పుడే నృత్యం చేయడానికి అలవాటు పడినటువంటి చిన్న ఘంటసాల గారు సంగీతం నేర్చుకోవాలి అంటే ఆ రోజులలో గొప్ప సంగీత విద్యాలయం ఒక్క విజయనగరంలో మాత్రమే ఉండేది. ద్వారం వెంకటస్వామి నాయుడు గారు దానికి ఆధ్యక్షంలో ఉండేవారు. ఆ పాఠశాలకి వెడితే తప్ప తాను సంగీతంలో లబ్ధ ప్రతిష్ఠుణ్ణి కాలేను, బాగా సంగీతం నేర్చుకోవడం సాధ్యం కాదని అంత ఉండేది కాదు. ఆ కాలంలో ఒకప్పుడు ఒక చల్లని రూపాయితో సోడా తాగడానికి ప్రయత్నిస్తే ఇది చల్లని రూపాయి అని చెప్పి తిరిగి ఆ కిళ్ళి కొట్టు అతను ఇచ్చేస్తే ఆ పక్కనే నిలబడినటువంటి ఒక బిచ్చగాడు, ఇది కాదు, నువ్వు వృద్ధిలోకి రావాలంటే డబ్బులు నీ దగ్గర లేకపోతే ఈ పని చెయ్యి అని ఘంటసాల గారి భుజం మీద ఉన్న ఉత్తరీయం తీసి భుజానికి కట్టి ముడివేసి భిక్షాటన చెయ్యి అన్నాడు. ఏమో ఇది ఈశ్వరాదేశమని ప్రతిరోజు రాత్రి ఇళ్లకు ముందుకు వెళ్ళి మధుకరం అంటారు, భిక్షాటన చేస్తే ఒక తల్లి అన్నం వేసేది, ఒక తల్లి పచ్చడి వేసేది, ఓ తల్లి కూర వేసేది, అన్నీ కలిసిపోయినా అది తీసుకెళ్లి చెరువు గట్టు దగ్గర పెట్టుకుని అన్నం తిని ఆ బట్ట శుభ్రంగా ఉతుక్కుని సంగీత ఆంజనేయుడు అంటారు. నేను ఆ ఆంజనేయ స్వామి దర్శనం కోసమని ఒకప్పుడు విజయనగరం వెళ్ళాను. ఇప్పటికీ మీరు వెడితే చూడొచ్చు, చిన్న దేవాలయం ఉంటుంది, మీరు ఎక్కడ చూసి ఉండరు. చాలా అపురూపమైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం. చిడతలు పట్టుకుని స్వామి భజన చేస్తూ ఉంటారు. ఆ ఆంజనేయ స్వామి దేవాలయంలో పడుకుంటూ ఉండేవారు. పడుకుని పి సుశీల గారే ఒకప్పుడు చెప్పుకున్నారు. అప్పటికి పిసి పి సుశీల గారు కొంత ఆర్థిక స్తోమత కలిగిన కుటుంబం. వాళ్ళ ఇంటికి వెళ్ళి రేడియోలో పాటలు వస్తుంటే నేల మీద కూర్చుని అప్పుడప్పుడు పాటలు వింటూ ఉండేవారు. ఎందుకనంటే మధూకరం చేసుకుని సంగీత విద్యాలయంలో సంగీతం నేర్చుకుంటున్న పిల్లవాడు. అందుకని ఆయన ఇంటికి వెళితే ఇంట్లో ఏదో ఓ మూల కింద కూర్చుని రేడియోలో వస్తున్న పాటలు వింటూ ఉండేవారు. అంటే ఒక విద్యార్థిగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పడిన కష్టం ఆలోచిస్తే ఏ పిల్లవాడు కూడా అట్లా చదువుకోవడానికి ఇక సాహసం చెయ్యడు. ఏదో ఒక చోట వదిలిపెట్టేసి మేనమామ గారు చెప్పినట్టుగా మనం వెనక్కి వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుందామని వెళ్ళిపోతాడు. కానీ రాముడు ఎట్లా పితృవాక్య పరిపాలకుడో అట్లా తన చిన్నతనంలో తన తండ్రి గారు నువ్వు గొప్ప గాయకుడివి కావాలి, సంగీతాన్ని నమ్ముకో, సంగీతంలో తరించు అన్నారని తండ్రి గారి మాట నిలబెట్టడానికి అన్ని కష్టాలు పడి చదువుకున్నారు. చదువుకుని సంగీతంలో ఒక స్థాయికి వచ్చిన తరువాత తిరిగి వచ్చేశారు. తిరిగి వచ్చేసినప్పటికీ ఆ రోజుల్లో ఆర్జనకి మార్గం లేదు. కొంతమంది ఆడపిల్లలకి సంగీతం చెప్తుండేవారు. ఏదో కొద్ది ద్రవ్యం వస్తుండేది. ఆ ద్రవ్యం వస్తున్న రోజుల్లోనే అనుకోకుండా ఆయనకి వివాహం జరిగింది. ఇప్పుడు నేను ఘంటసాల గారి జీవిత చరిత్ర అంతా చెప్పడం సాధ్యం కాదు కదా. ఆయనకి సావిత్రమ్మ గారితో వివాహం జరిగింది. ఆ వివాహానికి వచ్చారు సముద్రాల సీనియర్ గారు అనేవారు ఆ రోజుల్లో. ఆయనకి దూరపు బంధుత్వం ఉండేది. అందుకని ఆ సావిత్రమ్మ గారితో పెళ్లి జరిగినప్పుడు వచ్చారు. తన పెళ్లిలో తానే కచేరీ చేశారు ఘంటసాల గారు. ఆ పిల్లవాడి గాన మాధుర్యం విని, నీ కంఠం చాలా బాగుంది, నువ్వు ఇక్కడ ఉంటే నీకేం భవిష్యత్తు ఉంటుంది, నువ్వు చెన్నై వచ్చేయమన్నారు. అంటే చెన్నై వెళ్ళిపోయారు. చెన్నై వెళ్ళిపోయి హెచ్ఎంవి కంపెనీకి వెడితే నీ కంఠం సంగీతానికి పనికిరాదు, రికార్డింగ్కి యోగ్యం కాదు, వెళ్ళిపోమన్నారు. చలనచిత్రాల్లో ప్రయత్నం చేస్తే చలనచిత్రాలలో సంగీతానికి అవకాశం లభించలేదు. సముద్రాల సీనియర్ గారి ఇంట్లో ఉండి స్నానం చేసేవారు, హోటల్లో భోజనం చేసేవారు. పానగల్ పార్క్ అని ఆ రోజుల్లో ఇట్లా ఏమీ ఆధారం లేని వాళ్ళందరూ ఆ పార్కులో పడుకునేవారు. ఆ పానగల్ పార్కులో ఒక సిమెంటు బెంచి మీద పడుకునేవారు. జీవితంలో ఏ స్థాయిలోనూ కూడా విరక్తి చెందకుండా పట్టుదలతో జీవితానికి ఎదురొడ్డి నిలబడి సమున్నత స్థాయికి ఎదిగిన మహాపురుషుడు అంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు.
తప్ప ఆయన చిన్నతనంలో చదువు నేర్చుకునేటప్పుడు కష్టాలకి విచలితుడైపోయి విద్యని విడిచిపెట్టలేదు. యవ్వనంలోకి ప్రవేశించి పెళ్ళైపోయిన తర్వాత భార్యని పుట్టింటిలో ఉంచి చెన్నై వెళ్ళి సంగీతంలో ఒక సమున్నత స్థాయి పొంది నాలుగు కాసులు సంపాదించాలన్న ప్రయత్నంలో విధి ఆయనకి ఎదురు తిరిగి ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన లొంగిపోకుండా అంత ధైర్యంగా నిలబడి పార్కులో పడుకుంటూ కాలక్షేపం చేసేవారు. చిట్ట చివరికి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ సినిమాలలో ఆయన పనికిరారన్నారో ఆ సినిమాలలోనే ఆయనకి పాటలు పాడడానికి అవకాశాలు వచ్చాయి. ఆ రోజుల్లో ఆకాశవాణి కేంద్రంలో బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఉండేవారు. ఆయన ప్రోత్సాహంతో ఆకాశవాణిలో పాడినటువంటి పాట, వాళ్ళ గురువు గారు పాట్రాయని సీతారామ శాస్త్రి గారు రాసిన పాటే పాడారు. ఆ పాట పాడిన తర్వాత ఇక ఆయన జీవితంలో ఎదురు తిర ఎదురు చూ చూడవలసిన అవసరం కలగల, ఇక వెనక్కి తిరగల, లబ్ధ ప్రతిష్ఠులయ్యారు. ఏహెచ్ఎంవి కంపెనీ వాళ్ళు ఆయన కంఠం పనికిరాదన్నారో రికార్డింగ్కి, వాళ్లే పూలదండ వేసి స్వాగతం పలికి ఆయన పాడినటువంటి పాటలు, లలిత సంగీతం అన్ని రికార్డ్ చేయడం మొదలుపెట్టారు. బాగా ప్రసిద్ధి లభించి ఆయన కంఠానికి ప్రఖ్యాతి వచ్చి నాలుగు కాసులు సంపాదించుకుంటూ అమ్మయ్య నేను జీవితంలో స్థిరపడుతున్నాను అన్న సమయంలో పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం వచ్చింది. యువకులు, విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు అందరూ మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటున్నారు. నిజానికి ఇన్ని కష్టాలు పడి సంగీతంలో ఒక స్థాయికి వచ్చి ఆయన స్థిరపడుతున్నటువంటి రోజులు, అటువంటి రోజులలో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటే కారాగార వాసం చేయవలసి వస్తే తన అభ్యున్నత అంతా కోల్పోతారు, తను ఇక నిలదొక్కుకోలేరు. కానీ దేశం కన్నా వ్యక్తి గొప్పవాడు కాదు. నా భవిష్యత్ అంతా పాడైపోయినా పర్వాలేదు, ఇంతమంది త్యాగం చేసి కారాగారాలకి వెళ్ళి దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు, నేను ఒక్కడిని మాత్రం నా సంగీతం కోసం, నా ధనార్జన కోసం, నేను ఈ రంగంలో ఊడ్చుకోవడం కోసం నేను ఉండిపోవడానికి వీల్లేదని ఆయన కూడా త్రివర్ణ పతాకం పట్టుకుని భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న కారణం చేత ఆ రోజుల్లో పద్దెనిమిది నెలలు కారాగార శిక్ష విధించారు. అంటే ఏడాదిన్నర పాటు కారాగారంలో ఉన్నారు. అంటే ఆయన ఎంత దేశభక్తుడో మనకు అర్థమవుతుంది. కేవలం ఘంటసాల వెంకటేశ్వరరావు గారంటే నేపథ్య గాయకుడు మాత్రమే కాదు, అంతటి స్వార్థ త్యాగం చేసిన మహానుభావుడు. నా జీవితంలో వ్యక్తిగతంగా నాకు అన్నీ పోవచ్చు కాక, కానీ ఈ దేశం కన్నా వ్యక్తి గొప్పవాడు కాదు, నా భవిష్యత్తు గొప్పది కాదు.
దేశానికి స్వాతంత్రం ప్రధానమని స్వాతంత్ర సంగ్రామంలోకి వెళ్ళి పద్దెనిమిది నెలలు కారాగార శిక్ష అనుభవించారు. ఆ సమయంలోనే పొట్టి శ్రీరాములు గారితో పరిచయం అయింది. పొట్టి శ్రీరాములు గారితో ఏర్పడినటువంటి పరిచయం ఆయనకి దేశం పట్ల భక్తిని మరింత పెంపొందించింది. కారాగారంలో కూడా ఆయన ఖాళీగా కూర్చోకుండా ఆ కారాగారవాసం చేస్తున్నటువంటి ఖైదీలందరి యందు దేశభక్తి ఎంత మాత్రమూ క్షీణించకుండా ఉత్ప్రేరకమైనటువంటి పాటలు దేశభక్తి వాళ్ళల్లో ద్విగుణీకృతమయ్యేటట్టుగా కారాగారంలోనే పాటలు పాడుతుండేవారు. పద్దెనిమిది నెలలు అయిపోయిన తర్వాత కారాగారం నుంచి విడుదలయ్యారు. ఆయన స్నేహభావం ఎంత గొప్పది, ఆయన దేశభక్తి ఎంత గొప్ప. గారు మరణిస్తే పొట్టి శ్రీరాములు గారి శవం యొక్క పాడి మోశారు. అప్పటికి ఘంటసాల గారు కొంత లబ్ధ ప్రతిష్ఠులయ్యారు. అయినా పాడి మోసి పొట్టి శ్రీరాములు గారికి అంత్యేష్టి సంస్కారం జరుగుతుంటే చిట్ట చివర ఆయనని అగ్నిహోత్రానికి అంత్యేష్టి చేసే ముందు ఆయనకి ఇష్టమైన పాటలు శ్మశానంలో కూర్చుని పాడారు. ఘంటసాల గారిలో ఎంత మిత్రధర్మం ఉందో, ఎంత దేశభక్తి తత్పరుడో, తనతో పాటు కారాగారంలో ఉన్న వ్యక్తి రాష్ట్రం కోసమని అంత కష్టపడి ప్రాణాలు విడిచిపెట్టేస్తే ఆయనకి అంత్యేష్టి సంస్కారం జరుగుతుండగా ఇక్కడ నేను పాటలు పాడడమా అన్న విషయం చూడకుండా తన మిత్రుడు దేశభక్తి పాటలు పాడుతుండగా భౌతిక కాయం పంచభూతాల్లో కలిసిపోతే ఆయన ఆత్మ శాంతిస్తుందని అక్కడ కూర్చుని దేశభక్తి గీతాలు పాడినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్నవారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆ తరువాత ఆయన సంపాదించడం ప్రారంభమై కొంత నిలవ చేసుకున్న తర్వాత, ఇల్లు కట్టుకున్న తర్వాత ఆయన చేసిన మొట్టమొదటి పని ఏమిటంటే, ఆ రోజుల్లో ఒక అంబాసిడర్ కారు కొనుక్కొని వాళ్ళ గురువు గారు పాట్రాయని శాస్త్రి గారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి రెండు నెలలు ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు తను పాటలు పాడడానికి వెళ్ళి వచ్చిన తర్వాత గురువుగారు కుర్చీలో కూర్చుంటే గురువుగారి పాదాల దగ్గర కూర్చుని ఆయనకి చాలా చాలా ఇష్టమైనటువంటి రాగం కళ్యాణి రాగం సింధు భైరవి ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి. ఆయన గురువుగారి పాదాల దగ్గర కూర్చుని ఆ రాగాలలో పాడుతుంటే గురువుగారు సంతోషపడిపోయేవారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, రెండు నెలలు గురువుగారిని ఇంట్లో ఉంచుకొని సాయంకాలం తొందరగా పని ముగించుకుని ఇంటికి వచ్చేసి గురువుగారు పడుకుంటే గురువుగారి కాళ్ళొత్తి గురువుగారి సేవ చేసి రెండు నెలలు అయిన తర్వాత, ఇది మీరు పెట్టిన భిక్ష, మీరు చెక్కిన శిల్పం ఈ ఘంటసాల, మీరు సంగీత భిక్ష పెట్టకపోయి ఉండి ఉంటే ఇవాళ నేను ఇంత కీర్తి పొందేవాణ్ణి కాదు, ఇంకా అప్పటికి వికసిస్తున్న పుష్పం. పాట్రాయని శాస్త్రి గారికి అంత సేవ చేసి రెండు నెలలు ఉంచుకొని ఘనంగా తాంబూలం ఇచ్చి బట్టలు పెట్టి రైల్వే స్టేషన్కి తాను దగ్గరుండి తీసుకెళ్లి రైలు ఎక్కించి శాస్త్రి గారిని తన ఊరికి పంపించారు. అంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారిలో ఎంత గురుభక్తి ఉన్నదో అర్థం అవుతుంది. నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జీవిత చరిత్ర విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పాఠ్యాంశం కావాలి. ఎందుకంటే ఆయన కేవలం పాటలు పాడిన వారు కాదు, ఆయనలో ఒక గొప్ప విద్యార్థి ఉన్నాడు, ఆయనలో ఒక గొప్ప గురుభక్తి తత్పరుడు ఉన్నారు, ఆయనలో నిరంతర విద్యార్థి ఉన్నారు. తాను ఎంత ఎదిగిపోయినా ఘంటసాల గారి గొప్పతనం ఎక్కడుంది అంటే, ఎవరైనా చాలా బాగా పాడతారు అంటే వాళ్ళ దగ్గర విద్య నేర్చుకోవడానికి అంత తహతహలాడేవారు. ఒకప్పుడు చెన్నై పట్టణానికి ఆ రోజుల్లో బడే గులాం అలీ ఖాన్ గారని ఆయన హిందుస్థానీ సంగీతంలో మంచి విద్వాంసులు. ఆయన చెన్నై వచ్చారు. వస్తే ఆయన ఉండడానికి ఆవాసం కానీ కచేరీలు చేయడానికి అవకాశం కానీ కలగలేదు. అది తెలిసి ఘంటసాల గారు ఆయన ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇంటికి తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు ఆయన ఉన్నన్నాళ్ళు, అంటే ఆయన ఉన్నది ఒక రోజు రెండు రోజులో కాదు, రెండు మూడు నెలలు అలీ ఖాన్ గారు వాళ్ళ ఇంట్లో ఉంటే ఇల్లు తీర్థం అయిపోయింది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి దగ్గర నుంచి డికే పట్టమ్మాళ్ గారి వరకు అందరూ ఘంటసాల గారి ఇంటికి వచ్చి ఆ రోజుల్లో బడే గులాం అలీ ఖాన్ గారిని దర్శనం చేసుకుని హిందుస్థానీ సంగీతంలో ఉండే మెళకువలన్నీ నేర్చుకునేవారు. ఆయన చేత కచేరీలు చేయించి ఆయన సంతోషం పొంది కొంత ద్రవ్యాన్ని సముపార్జించిన తరువాత ఆయన్ని తీసుకెళ్లి రైలు ఎక్కించి వీడ్కోలు చెప్పొచ్చారు. అదే అలీ ఖాన్ గారు తర్వాత అనారోగ్యం పాలై పక్షవాతం వచ్చి కంఠం పోయింది. పోయి హైదరాబాద్లో ఆయన వైద్యశాలలో ఉంటే ఘంటసాల గారు చూడటానికి వెళ్ళారు. ఘంటసాల గారి చెయ్యి తీసుకుని తన కంఠం మీద పెట్టుకుని, నేను ఇప్పుడు పాడలేకపోతున్నాను, ఒకప్పుడు హిందుస్థానీ సంగీతంలో అంతటి విద్వాంసుణ్ణి, ఎందరో ప్రకాండులు నా దగ్గరికి వచ్చి సంగీతంలో ఉండే మెళకువలు నేర్చుకునేవారు, కానీ ఇవాళ నేను పాడలేకపోతున్నాను. అంత లబ్ధ ప్రతిష్ఠుడైన వ్యక్తి, ఆయన గౌరవానికి అంతటికీ కారణమైన కంఠం మూగపోతే, ఆయన పాడలేకపోతే, ఆయన పరివేదన పొందడం చూసిన ఘంటసాల గారి ఇంటికి వచ్చి సావిత్రమ్మ గారితో అన్న మాట ఏమిటంటే, పాడినంత కాలమే ఘంటసాల బ్రతికుండాలి, పాడలేని మరుక్షణం ఘంటసాల మరణించాలి తప్ప పాడలేని రోజున ఘంటసాల ఉండకూడదు, ఇది నా కోరిక అని చెప్పుకున్నారు. అంటే సాటి విద్వాంసుడి పట్ల ఆయనకి అంత ప్రేమ భావన ఉండేది.
అట్లాగే ఆలీ ఖాన్ అన్న పేరుతో ఒక సితారు విద్వాంసుడు ఉండేవారు. ఆయన చెన్నై పట్టణానికి వచ్చి తగినన్ని కచేరీలు లేక ఇబ్బంది పడుతుంటే తన ఇంటికి తీసుకొచ్చి తానే కచేరీలు పెట్టి తానే తాంబూలం ఇచ్చి ఆయన్ని సంతోషపెట్టి పంపించారు. సాటి విద్వాంసుల పట్ల అంత ప్రేమ భావన కలిగిన వ్యక్తి. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గురించి మాట్లాడుతూ ఒకప్పుడు బిఎన్ రెడ్డి గారు, భానుమతి గారు, కేబి రెడ్డి గారు వాళ్ళు ఒక మాట అన్నారు. ప్రజలు ఏం ఘంటసాల నీ చేతే పాడించేయాలనుందో అన్నారంటే ఆయన కంఠం ఎంత మధురంగా ఉండేదో మీకు అర్థమవుతుంది. అంత బాగా పాడతావు, కథానాయికలకు కూడా నీతోనే పాడిద్దాం అనిపిస్తోందనేవారు. ఆయన నిజానికి ఆ రోజుల్లో ఒక పెద్ద మర్రి చెట్టు. ఘంటసాల గారు పాడారు అంటే చాలు అందరికీ పరమ సంతోషం. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే ఆయన కేవలం నేను ఒక్కడిని ఈ రంగమంతా ఆక్రమించడం కాదు, నేను అందరినీ ప్రోత్సహించాలని ఆ రోజుల్లో పి సుశీల గారిని, జిక్కి గారిని, జమునారాణి గారిని, ఎంఎల్ వసంతకుమారి ఆవిడ శిష్యురాల్ని ఇప్పుడు సుధా రఘునాథన్ ఎంఎల్ వసంతకుమారి గారి దగ్గరే నేర్చుకున్నారు సంగీతం.